డీకంప్రెసివ్ క్రానియెక్టమీ అంటే ఏమిటి? డీకంప్రెసివ్ క్రానియెక్టమీ అనేది ప్రాణాలను కాపాడే న్యూరోసర్జికల్ ప్రక్రియ. ఇక్కడ వాపు, రక్తస్రావం లేదా గాయం వల్ల మెదడు లోపల ఒత్తిడిని తగ్గించడానికి పుర్రెలోని ఒక భాగాన్ని తాత్కాలికంగా తొలగిస్తారు. ఇది ఎందుకు జరుగుతుంది? బాధాకరమైన మెదడు గాయం, స్ట్రోక్ లేదా మెదడు వాపు వంటి పరిస్థితులు ఇంట్రాక్రానియల్ ప్రెజర్ ఐసిపి ని ప్రమాదకరమైన స్థాయికి పెంచుతాయి. ఈ ప్రక్రియ ఒత్తిడిని తగ్గించడానికి, రక్త ప్రవాహాన్ని పునరుద్ధరించడానికి మరియు మెదడు కణజాలానికి మరింత నష్టం జరగకుండా నిరోధించడానికి సహాయపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది? పుర్రెలోని ఒక భాగాన్ని తీసివేసి మెదడు సురక్షితంగా బయటకు ఉబ్బడానికి వీలుగా మెదడు యొక్క బయటి కవరింగ్ డ్యూరా తెరవబడుతుంది. తొలగించబడిన ఎముకను సంరక్షించి తరువాత వాపు తగ్గన తర్వాత క్రానియోప్లాస్టీ అని పిలువబడే ప్రణాళికాబద్ధమైన తదుపరి ప్రక్రియలో భర్తీ చేస్తారు. ఇది ఎప్పుడు అవసరం? ఈ క్రింది సందర్భాలలో సంప్రదాయవాద చికిత్సలు విఫలమైనప్పుడు దీనిని పరిగణిస్తారు. తీవ్రమైన తలగాయం, పెద్ద స్ట్రోక్లు, శస్త్రచికిత్స తర్వాత వాపు, క్లిష్టమైన ఇంట్రాక్రానియల్ ఒత్తిడిని కలిగించే ఇతర పరిస్థితులు. ప్రయోజనాలు, పరిగణనలు. ముఖ్య ప్రయోజనాలు: మెదడు ఒత్తిడిని తగ్గిస్తుంది, ప్రాణాంతక హెర్నియేషన్ను నివారిస్తుంది, మనుగడ మరియు కోలుకునే అవకాశాన్ని పెంచుతుంది. పరిగణనలు: ఏదైనా శస్త్రచికిత్స మాదిరిగానే ఇన్ఫెక్షన్ లేదా ద్రవ సేకరణ వంటి సంభావ్య సమస్యలు ఉన్నాయి. అయితే సకాలంలో సంరక్షణ మరియు పర్యవేక్షణతో ఫలితాలు తరచుగా గణనీయంగా మెరుగుపడతాయి. కోలుకోవడం, ఫాలో అప్. కోలుకోవడంలో సాధారణంగా ఐసీయూ సంరక్షణ, న్యూరోమానిటరింగ్ మరియు రిహాబిలిటేషన్. రోగులు ప్రారంభ స్థితి మరియు చికిత్సకు ప్రతిస్పందనను బట్టి క్రమంగా బలాన్ని పొందుతారు. స్థిరంగా ఉన్న తర్వాత రక్షణ మరియు రూపాన్ని పునరుద్ధరించడానికి పుర్రె ఎముక భర్తీ చేయబడుతుంది. మెదడు ఒత్తిడిలో ఉన్నప్పుడు ప్రతి సెకను ముఖ్యమైనది. నిపుణుల మూల్యాంకనం మరియు సకాలంలో జోక్యం కోసం
మెదడు వెన్నెముక నిపుణుడు.
ఈరోజే మీ సంప్రదింపులను బుక్ చేసుకోండి.